హలో నమస్తే, నేను journalist ynr. Ashok Gajapathi Raju Andhra Pradesh రాజకీయాల్లో అందరికీ పరిచయమైన పేరు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేత, రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ గౌరవం ఉన్న రాజకీయ నేతగా గుర్తింపు ఉంది. ఉత్తరాంధ్ర జిల్లా రాజకీయాలలో అశోక్ గజపతి రాజుకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. vijayanagaram నుంచి ఆయన రాజకీయంగా కంటిన్యూ అవుతున్నారు దశాబ్దాలుగా. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు, తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన నాయకుల్లో అశోక్ గజపతి రాజు గారు ఒకరు. ఆయన తెలుగుదేశం పార్టీ కంటే ముందు కూడా చట్టసభ సభ్యుడిగా జనతా పార్టీలో పనిచేసిన అనుభవం ఉంది. అటువంటి సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న రాజుగారు ఇక రాజకీయాలకు గుడ్ బై చెప్పబోతున్నారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో ఆయన పోటీ చేయకూడదని నిర్ణయించినట్లుగా సమాచారం అందుతోంది. ఇప్పుడు పోటీ చేసినా పని చేయలేని పరిస్థితిలో ఉన్నాను. ఇప్పుడు పోటీ చేసి పదవి తీసుకొని పని చేయకుండా కూర్చోవడం నాకు ఇష్టం లేదు. పదవుల కోసమే అయితే రాజకీయాలు అవసరం లేదు, సేవ కోసం రాజకీయాలు చేయాలనుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితిలో అటువంటి వాతావరణం కనపడట్లేదు కాబట్టి రాజకీయాలకి దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకున్నారు అశోక్ గజపతి రాజు. అశోక్ గజపతి రాజు కుమార్తె కూడా గడిచిన ఎన్నికల్లో పోటీ చేశారు, ఆమె ఓటమి పాలయ్యారు. అశోక్ గజపతి రాజు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కేంద్రంలో కేబినెట్ మంత్రిగా పనిచేశారు, పౌర విమానయాన శాఖ మంత్రిగా పనిచేశారు, చాలా యాక్టివ్గా పనిచేస్తూ వచ్చారు ఆయన. గతంలో ఉమ్మడి రాష్ట్రంలో chandrababu నాయుడు గారి క్యాబినెట్లో, అంతకుముందు ఎన్టీ రామారావు క్యాబినెట్లో కూడా మంత్రిగా పనిచేశారు. సో ఇంత సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న ఆయన ఆయన రాజకీయాల నుంచి వైదొలగడం మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యులు ఎవరూ కూడా రాజకీయాల్లో ఉండకూడదు అని తాను కోరుకుంటున్నానంటూ అశోక్ గజపతి రాజు చెప్తున్నారు. అయితే ఆమె ఆయన కుమార్తెకు vijayanagaram అసెంబ్లీ సీటు అంశానికి సంబంధించి స్థానికంగా కొంతమంది ఇతర నాయకులు కూడా అక్కడ టికెట్ ఆశిస్తున్నారు. గతంలో అక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన గీత లాంటి వాళ్ళు మరికొంతమంది అక్కడ టికెట్ ఆశిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఆయన కుమార్తె కూడా పోటీ చేయరా అనే ఒక సందేహాన్ని అశో అశోక్ గజపతి రాజు చేసిన వ్యాఖ్యలు మనకు అందిస్తున్నాయి. సో ఆయన ఆయన కుటుంబం ఇక పూర్తిగా రాజకీయాలకి దూరం అవుతారా అలాంటి ఒక చర్చ జరుగుతుంది. అదే జరిగితే ఉత్తరాంధ్ర నుంచి, vijayanagaram జిల్లాల నుంచి ఇంతకాలం రాజకీయం చేస్తూ వచ్చిన రాజుగారి కుటుంబం ఇక రాజకీయాలలో కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది.